హాయ్ అండి.
హాయ్ అండి.
మీరు కర్రీస్ చేసే మాస్టర్ అండి?
అవును మేడం గారు.
ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు ఇలాగా పుల్కా బండి?
మేము ఈ కర్రీస్ వచ్చి ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నామండి.
మీ బండి నెల్లూరు బస్ స్టాండ్ దగ్గర?
ఆ, Nellore bus stand Ismail biryani point పక్కనండి. Plus near near వచ్చి కళ్యాణి రెస్టారెంట్ అండ్ బారు ముందలండి.
ఇది ఒక్కటేనా లేకపోతే ఇంకేదైనా ఉందా?
ఇది ఒక పాయింట్ అండి మాకు.
పుల్కా బండి ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు?
మేము నాకంటే ఈ ఫీల్డ్ వచ్చి పదమూడు సంవత్సరాల అనుభవం ఉందండి. ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి మేము ఓన్గా బిజినెస్ చేస్తున్నామండి.
రోజు ఎన్ని కర్రీస్ చేస్తారు?
రోజు వచ్చి ఒక సిక్స్ కర్రీస్ వేస్తామండి. ఒక సిక్స్ కర్రీస్ ఇస్తాము.
ఏమేం ఏమేమి ఉంటాయి మీ దగ్గర?
అంటే ప్రతిరోజు వచ్చి పాలక్, పప్పు, టమోటో, చెన్న, కాజు కర్రీ కామన్గా ఉంటాయండి. స్పెషల్ కర్రీ వచ్చి వారం ప్రతిరోజు ఒక స్పెషల్ కర్రీ ఒక కర్రీ ఉంటుందండి.
వారానికి ఒకటి స్పెషల్గా.
అంటే ప్రతిరోజు ఒక స్పెషల్ కర్రీ ఉంటుంది.
ఆహా.
పన్నీర్ కర్రీ ఉంటుంది, మేతి చేమల కర్రీ ఉంటుంది, మష్రూమ్ కర్రీ ఉంటుంది, స్వీట్ స్వీట్ కాను.
ఉహుం. అన్- రోజు ఒకటే కాకుండా కర్రీ
రోజు ఒకటే కాకుండా ఒక స్పెషల్ కర్రీ మాత్రం చేంజ్ అవుతూ ఉంటుందండి.
మీరు ఆర్డర్ కూడా సప్లై చేస్తారా?
ఆర్డర్లు కూడా సప్లై చేస్తామండి. ఆర్డర్లు అంటే ఇంకా క్వాంటిటీ కానీ క్వాలిటీ కానీ ఇస్తామండి. ఎక్కడికైనా సప్లై చేస్తాము. లేదా లైవ్ ఇమ్మన్నా కానీ అక్కడికి వచ్చి మీ యొక్క ఫంక్షన్ హాల్ కాడకు వచ్చి ఇమ్మన్నా కానీ లైవ్ కూడా ఇస్తాం ప్రత్యేకంగా.
బర్త్డే ఫంక్షన్ అయినా బర్త్డే ఫంక్షన్ అయినా మ్యారేజ్ ఫంక్షన్ అయినా they-
ఆ మ్యారేజ్ function అయినా, బర్త్డే అయినా, ఎనీ ఫంక్షన్, ఏ ఫంక్షన్ అయినా సరే మేము లైవ్ ఇస్తామండి.
అ- అక్కడ కర్రీస్ ఎలా ఇస్తారు వాళ్ళు?
కర్రీస్ అంటే మీకు ఏ కర్రీ కావాలో ఆ కర్రీని బట్టి మేము ఇంటి దగ్గర ప్రిపేర్ చేస్తాం కర్రీస్ వరకు. అక్కడ వచ్చి లైవ్ పుల్కా వరకు లైవ్ ఇస్తామండి. పుల్కా వరకు మా మేము మా కుర్రోళ్ళు అంతా వచ్చి లైవ్ ఇస్తాము.
మీరు ఒక్కళ్ళేనా, మీ దగ్గర ఎవరైనా వర్కర్లు ఉన్నాయి?
మా దగ్గర మేము మేము ముగ్గురు ఫ్రెండ్స్ అండి. మేము ముగ్గురు కలిసి బిజినెస్ చేస్తున్నామండి. అవునండి.
ఇదండి ఈ వీడియో.